Venkataramana Venkataramana Govinda Govinda Govinda
ఏడు వడ్డీ కాసుల వాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద వాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఒక అన్యాయమైనటువంటి హోటల్ కాపాడబడింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి మేమంతా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు ఏదైతే ఉందో, ఒక 6 నెలలుగా మేము ఈ జీవో ఏదైతే 26 జీవో వచ్చిందో, ముంతాజ్ హోటల్ని 20 ఎకరాల్లో ముంతాజ్ హోటల్ అనుమతులు దాన్ని రద్దు చేయడం కోసం శ్రమిస్తాం. 6 నెలలుగా పోరాడుతున్నాం. ఈ పోరాటానికి ఈరోజు ఫలితంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క మనవడు యొక్క పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు వచ్చి మొత్తం ఆ జీవోని క్యాన్సిల్ చేస్తున్నామని, అలాగే మొత్తం టూరిజంకు ఉన్నటువంటి అక్కడ 50 ఎకరాలు పూర్తిగా తీసేసుకొని గతంలో వేరే వాళ్ళకి ఇచ్చిన 11 ఎకరాలతో కలిపి 50 ఎకరాలు తీసుకొని టీటీడీకి ఇస్తామనడం చాలా ఆనందదాయకమైనటువంటి సంఘటన ఇది. ఈ పరిణామం ప్రతి హిందువుకి ధైర్యాన్ని ఇస్తుంది, ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఇదే విధంగా ప్రతి దేవుడికి, ప్రతి గుడికి సంబంధించినటువంటి దేవాలయ భూముల్ని, ఆస్తుల్ని కూడా ఆ దేవాలయాలకు అప్పగించే విధంగా చర్యలు తీసుకోవాలని నేను గౌరవ ముఖ్యమంత్రులను వేడుకుంటున్నా. మన చైర్మన్ గారు చెప్పినట్టు మొదటి మీటింగ్లో చెప్పారు చైర్మన్ గారు, ముంతాజ్ హోటల్ రద్దు చేస్తాము అని. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం, ఆ రక్షణ, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం తన ప్రాణాలు సైతం ఇస్తానన్నాడు. ఈరోజు అదే రక్షణ కల్పించాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆ ఘోరమైనటువంటి అనుమతుల్ని ఈ ప్రభుత్వం వచ్చి జీవో బయటపెట్టి ప్రజలకు తెలియజెప్పారు. దాంతో పోరాటాలు చేశాం. ఆ పోరాటాలకు అనుగుణంగా ఈరోజు ఫలితం వచ్చింది. అదేవిధంగా మన యాదవ్ గారు, మన రామచంద్ర యాదవ్ గారు పార్టీలకు అతీతంగా ఒక నాయకుడు రాజకీయాల పరంగా ధర్మం కోసం పాదయాత్ర చేయడం కానీ, నిరసన చేయడం కానీ ఇదే మొదటిసారి. అతను కూడా ఎంతో కృషి చేశాడు ఈ దీనికోసం. ఖచ్చితంగా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీడియా ముఖ్యంగా చెప్పాలంటే మా మీడియా మిత్రులకి, మీడియా సోదరులకి, అందరికీ వీరి వల్లనే మేము చేసిన పోరాటాలు ప్రజలకు వెళ్ళగలిగాయి, ప్రభుత్వానికి వెళ్ళగలిగింది, ప్రభుత్వం స్పందించగలిగిందంటే ముఖ్యంగా మీ మీడియా సోదరులండి. దైవ రక్షణ కోసం, దేశ రక్షణ కోసం మీరు చేసినటువంటి కృషికి కూడా మీకు మేము పాదావందనాలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఈ అనుమతులు తొలగించినందుకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, గోవిందా గోవిందా.